కావ్య ప్రవీణ్ థాపర్ తెలుగు, తమిళం, హిందీ చిత్రాల్లో కథానాయికగా బాగా ఫేమస్. ఈమె పూర్తి పేరు కావ్య ప్రవీణ్ థాపర్. చేసింది తగ్గువ సినిమాలే అయినా కుర్రకారులో మంచి క్రేజీ సొంతం చేసుకుంది ఈ బ్యూటీ. ఎప్పుడు సోషల్ మీడియా వేదికగా అభిమానులతో ఫోటోలను పంచుకుంటుంది ఈ బ్యూటీ. తాజా షేర్ చేసిన కొన్ని ఫోటోలు సెగలు పుట్టిస్తున్నాయి. ఆగస్టు ఇరవై పంతొమ్మిది వందల తొంభై ఐదున మహారాష్ట్ర రాష్ట్ర రాజధాని ముంబై మహానగరంలో పుట్టి పెరిగింది వయ్యారి భామ Kavya Thapar. ఈమె తండ్రి విక్కీ థాపర్ ఓ వ్యాపారవేత్త, తల్లి ఆర్తి థాపర్ గృహిణి. ఈమెకి అభిమన్యు థాపర్ అనే ఓ సోదరుడు కూడా ఉన్నాడు. మహారాష్ట్రలోని ముంబైలో ఉన్న పోవైలో బాంబే స్కాటిష్ స్కూల్లో పాఠశాల విద్యను పూర్తి చేసింది ఈ అందాల తార. ముంబైలోని Thakur college of science and commerce నుంచి అండర్ గ్రాడ్యుయేట్ పట్టా పొందింది ఈ అందాల భామ. సినిమాలకి ముందు పతంజలి, మేక్ my trip, Kohinoor వంటి అనేక వాణిజ్య ప్రకటనలలో నటించింది ఈ వయ్యారి భామ. రెండువేల పద్దెనిమిదిలో ఈ మాయ పేరేమిటో అనే తెలుగు రొమాంటిక్ చిత్రంలో కథానాయకిగా చలనచిత్ర అరంగేట్రం చేసింది ఈ ముద్దుగుమ్మ. రెండువేల ఇరవై ఒకటిలో సంతోష్ శోభన్ సరసన Ek Mini Katha అనే తెలుగు అడల్ట్ కామెడీ చిత్రంలో హీరోయిన్గా ఆకట్టుకుంది ఈ భామ. గత ఏడాది ఈమె నటించిన ఈగల్, ఊరు పేరు భైరవకోన, డబల్ ఇస్మార్ట్, విశ్వం సినిమాల్లో కథానాయికగా కనిపించింది. ఈమె రెండువేల ఇరవై ఒకటిలో కాళీ పీలీ టేల్స్, రెండువేల ఇరవై రెండులో క్యాట్, రెండువేల ఇరవై మూడులో ఫర్జీ అనే మూడు వెబ్ సిరీస్లు కూడా చేసింది. తమిళంలో కూడా మార్కెట్ రాజా, ఎంబీబీఎస్, Pichaikkaran రెండు, తెలుగులో బిచ్చగాడు రెండు చిత్రాల్లో నటించింది. అలాగే హిందీలో మిడిల్ క్లాస్ లవ్ అనే సినిమా చేసింది.